ఈ వీడియోలో ఘనబహుపదుల శూన్యాలకు జామితీయ భావమును గురించి చర్చించుకుందాము. ఒక ఘనబహుపది అంటే x³ minus 5x² plus 6x అనే ఉదాహరణను తీసుకుందాం. దీన్ని y is equal to x³ minus 5x² plus 6xగా రాసుకుందాం. ఘనబహుపదికి రేఖాచిత్రం గీయడానికి xకు కొన్ని విలువలను ఇచ్చి దానికి తగిన y విలువలను కనుక్కుందాము. X y, y విలువ x³ minus 5x² plus 6x. అలాగే x, y బిందువులను రాసుకుందాం. ఇప్పుడు x బదులు -2 విలువను కనుక తీసుకున్నట్టయితే y విలువ ఎంత వస్తుంది? -2 whole cube minus 5 into -2 whole square plus 6 into -2 అంటే దీని విలువ -40 వస్తుంది. కాబట్టి బిందువు -2, -40. ఇప్పుడు x విలువని -1 తీసుకుందాం. అప్పుడు y విలువ -12 వస్తుంది. కాబట్టి -1, -12 వస్తుంది. ఇప్పుడు x బదులు 0 తీసుకున్నట్టయితే y కూడా 0నే వస్తుంది. ఇప్పుడు x బదులు 1 తీసుకుందాం. అప్పుడు y విలువ ఎంత వస్తుంది? 1 క్యూబ్ మైనస్ 5 ప్లస్ 6 కాబట్టి 2 వస్తుంది. అంటే 1, 2 వస్తుంది. ఇప్పుడు x బదులు 2 తీసుకుందాం. 2 cube minus 5 into 2 square plus 6 into 2 దీని విలువ 0 వస్తుంది. కాబట్టి 2, 0. అలాగే 3ని తీసుకుందాం. 3 తీసుకున్నప్పుడు y విలువ 3 క్యూబ్ అంటే 27 మైనస్ 5 ఇంటూ 9, 3 స్క్వేర్ విలువ 9 కదా, ప్లస్ 6 ఇంటూ 3 18 అంటే 45 మైనస్ 45 క్యాన్సిల్ అయ్యి 0 వస్తుంది. కాబట్టి 3, 0 వచ్చింది. ఇప్పుడు 4 తీసుకుందాము. x 4 అయినప్పుడు y విలువ 4 cube minus 5 into 4 square plus 6 into 4 దీని విలువ 8 వస్తుంది. 4, 8 వచ్చింది. ఇప్పుడు ఈ బిందువులన్నింటినీ గ్రాఫ్ పేపర్లో గుర్తించి కలుపుదాం. మనం పట్టికను పరిశీలిస్తే ఘనబహుపది x³ minus 5x² plus 6x యొక్క శూన్యాలు 0, 2 మరియు 3 అని తెలుస్తోంది కదా. ఇప్పుడు వీటి రేఖాచిత్రాన్ని గీద్దాము. ఇది x అక్షము మరియు ఇది y అక్షము. ఈ పట్టికలోని నిరూపకాలను గనక గమనించినట్లయితే y నిరూపకాలు -40 వరకు వచ్చాయి. కాబట్టి మనము ఒక స్కేల్ని రాసుకుందాం. ఎక్స్ అక్షంపై ఒక యూనిట్ ఒక సంఖ్యగా తీసుకుంటే వై అక్షంపై ఒక యూనిట్ is equal to 4 సంఖ్యలుగా తీసుకుందాం. ఇప్పుడు వై అక్షం పైన పాయింట్లను గుర్తిస్తున్నాం. 1 యూనిట్ is equal to 4 సంఖ్యలు అని అన్నాం కదా, కాబట్టి -4, -8, -12, -16లు. అలాగే పాజిటివ్ why axis పైన 4, 8, 12, 16, 20 అని గుర్తించాము. అలాగే ఎక్స్ అక్షం పైన ఒక యూనిట్ is equal to ఒక సంఖ్య అనుకున్నందుకు 1, 2, 3లను గుర్తిద్దాము. ఇక్కడ -1, -2, -3, -4లను గుర్తించాం. ఇప్పుడు బిందువులను గుర్తిద్దాం. మొదటి పాయింట్ -2, -40, అది ఇక్కడ వస్తుంది. ఇప్పుడు రెండవ పాయింట్ -1, -12, మూడవ పాయింట్ 0, 0, నాలుగవ పాయింట్ 1, 2, ఇది 4కి 0కి మధ్యలో ఉంటుంది. తర్వాతి పాయింట్ 2, 0, ఇది ఎక్స్ అక్షం పైనే ఉంటుంది. తర్వాతి పాయింట్ 3, 0, తర్వాతి పాయింట్ 4, 8. ఈ బిందువులన్నింటినీ కలిపితే మనకి వక్రం వచ్చింది. రేఖాచిత్రంలో గీయబడిన వక్రం ఎక్స్ అక్షమును ఖండించే బిందువుల ఎక్స్ నిరూపకాలు ఏమున్నాయి? 0, 2 మరియు 3 కదా. కావున ఈ మూడు బహుపదికి శూన్యాలు. ఒక ఘన బహుపదికి గరిష్టంగా 3 శూన్యాలు ఉంటాయి. అంటే ఎన్వ పరిమాణము కలిగిన ఒక బహుపది p of x యొక్క రేఖాచిత్రము అనగా y is equal to p of x అనేది x అక్షమును గరిష్టంగా n బిందువుల వద్ద ఖండిస్తుందని చెప్పవచ్చు. అందుచే ఎన్వ పరిమాణం గల ఒక బహుపది p of x నకు గరిష్టంగా n శూన్యాలు మాత్రమే ఉంటాయి. వచ్చే వీడియోలో బహుపదుల శూన్యాలపై కొన్ని లెక్కలను చేద్దాము.